మనం మనందరం కూడా గుర్తించాలి. మనం బాధపడేటప్పుడు అందరూ కూడా ఏమనుకుంటామంటే వెంకటేశ్వర స్వామి అపవిత్రమైనాడు. వెంకటేశ్వర స్వామి అపవిత్రం అవ్వడానికి అవకాశమే లేదు. అలాంటి అవకా అలాంటి ఆలోచనే పెట్టుకోదండి. మనము నమ్మిన వాళ్ళు, మనం నమ్ముకున్న వాళ్ళు, మనకు మంచి చేస్తారనుకునే వాళ్ళు, మనల్ని మన భవిష్యత్తుని తీర్చిదిద్దుతామనే వాళ్ళు, మన నమ్మకానికి వాళ్ళు చేయూతనిస్తారని చెప్పేసి దేన్నైతే మనం నమ్మి ఒక దైవంగా భావిస్తున్నామో వాళ్ళు ఇతర కులాలు కావచ్చు, ఇతర మతాలు కావచ్చు, ఏదన్నా కావచ్చు కాక మనం ఏమి గౌరవం ఇస్తామో ఆ మాత్రం గౌరవం ఇస్తారని చెప్పేసి వాళ్ళని వచ్చి మనం ఏం పూజలు చేయమని చెప్పట్లే, వాళ్ళని వచ్చి మనం ఏం నామాలు పెట్టుకొని దేవునికి తలనీలాలు సమర్పించమని చెప్ చెప్పట్లే. మీ పాటికి మీకు ఏ దేవుడు నచ్చినాడో, మీకు ఏ మతం నచ్చినాడో మీరు అందులోనే ఉండండి. కానీ మేము నమ్ముకున్న, మేము నమ్మిన, మేము నమ్ముతూ మేము కలియుగ దైవంగా ప్రార్థిస్తున్న ఏ దేవుని దగ్గరికి కానీ ఏ గుడికి కానీ మీరు అపవిత్రం చేయకండి అనేది ఒక్కటే మనం కోరుతున్న విషయం. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఈ అపవిత్రత మనల్ని ఇబ్బంది పెట్టేదానికే, మన మనసు నొచ్చుకోవడానికి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దీంట్లో కూడా ఎందుకు జరుగుతున్నాయి ఇవి అని చెప్పేసి అంటే నాకు ఒక నాకు ఒక ఆలోచన వస్తూ ఉంది. ఏమి అని అంటే దేవుడు తలకాయ తీసేసిన దేవుడు ఏం చేసినాడు, అందుకని నువ్వు ఈ దీంట్లో ఉండొద్దు, మా దాంట్లోకి రా అని చెప్పి చెప్పడానికేమో, లేదు ప్రజలలో ఎవరైతే భక్తులలో దేవుని పట్లనే ఒక అమ ఒక అపనమ్మకాన్ని క్రియేట్ చేయడానికనో ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి ఒకటి భావన. రెండోది, ఎవరైతే ఈయన ఇంకొక రెండో కారణం ఏమి, డబ్బు కారణం. ఉదాహరణకు మన తిరుమల ఇప్పుడు ఇప్పుడు మనకు జరుగుతున్న ఈ లడ్డు వ్యవహారం తీసుకుందాం. నెయ్యి ఏడు వందల రూపాయలు తక్కువ మంచి నెయ్యి దొరికే ప్రసక్తే లేదు, మంచి నెయ్యి దొరికే ప్రసక్తే లేదు. మూడు వందల యాభైకి ఇచ్చినారు అని చెప్పేసి నమ్ముతున్నాం అని మనకు తెలుస్తున్న విషయం. మనకు తెలియదు, ఎందుకంటే ఎవరిని అడగాలో మనకు తెలియదు. మనలో మనం మదన పడుతున్నాం, మనలో మనం కుమిలిపోతున్నాం, ఏం చెయ్యాలో తెలియదు, ఎలా చెయ్యాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. ఎవరినైనా మన పక్కవాడిని అడిగితే తన భాష ఏమి, ఇప్పుడు ఎందుకు చెప్పలేదు, అప్పుడు ఎందుకు చెప్పినారు, ఇంతవరకు ఎందుకు చెప్పలేదు, ఇంతవరకు చెప్పినారు, ఇంతవరకు చెప్పలేదు, అప్పుడు చెప్పినారు, ఇప్పుడు చెప్పినారు. మన ముందర ఉన్న ఏకైక విషయం ఏంటి, జరిగిందా జరగలేదా?
జరిగింది అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. టీటీడీ ఈవో చెప్తున్నారు జరిగింది, ఇలాంటి కలుషితం జరిగింది అని చెప్పి. గతంలో ఎవరి మీదైతే నింద ఉందో వాళ్ళు ఈరోజు మేము జరగలేదు అని చెప్పేసి చేయాలి. ఎలా చేయగలుగుతారని చెప్పేసి కూడా మీకు చెప్తాను. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఏమనుకుంటామంటే తింటే అయిపోతుందేమో అని చెప్పేసి అని అనుకుంటాం, కానీ అలా కాదు. ఈరోజు ఒక నూనెని తీసుకొని, ఒక ఆయిల్ని, ఒక గీని, ఒక ప్రోడక్ట్ని దేన్ని తీసుకొని వచ్చినా కానీ టెండర్ పద్ధతిలో కావచ్చు, ఇంకొక పద్ధతిలో కావచ్చు, ఏ పద్ధతుల్లో అయినా కానీ ప్రతి దాన్ని మనకు శాంపుల్స్ తీసి పెడతారు. ఇప్పుడు ఉదాహరణకు నేను చిన్నప్పటి నుంచి కూడా ఎడిబుల్ ఆయిల్ రిఫైనరీ ఈ మొత్తం వేరుశనగ ఈ ఈ ఎడిబుల్ ఆయిల్స్లో నేను ఫ్యాక్టరీలు నడిపిన్నాను కాబట్టేసి నాకు అంతో ఇంతో వాటి మీద అవగాహన ఉంది. ఎలా చేస్తాం? ఇప్పుడు రైతులు ఉన్నారు, చెనక్కాయలు తీసుకెళ్తారు. చెనక్కాయలు తీసుకెళ్తే అవటం చూడరా, తూకం ఎంత వచ్చింది, పొట్టు ఎంత ఉంది, పప్పు ఎంత ఉంది అని చూడరా, అందులో ఆయిల్ క్వాలిటీ ఉందా లేదా చూస్తారా చూడరా? వడ్లు తీసుకెళ్తాం, క్వాలిటీ చూడరా? కానీ పత్తి తీసుకెళ్తాం, క్వాలిటీ చూడరా? మిరప తీసుకెళ్తాం, క్వాలిటీ చూడరా? వీటన్నిటిని కూడా ఏం చేస్తారు, శాంపుల్స్గా తీసి పెట్టుంటారు. ఐదు నెలల్లో, ఆరు నెలల్లో, సంవత్సరమో రెండు సంవత్సరాల్లో శాంపుల్స్గా తీసి పెట్టుంటారు. మామూలుగా ఇలాంటి పెద్ద పెద్ద వ్యాపారం, పెద్ద పెద్ద పర్చేజెస్ అంతా కూడా ఇలాంటి చాలా ఎక్కువ కొనేవాళ్ళు లేదు, ఒక ఒక సంస్థానములు లేదు అని అంటే ఒక కంపెనీలు కొనేవాళ్ళు ఏం చేస్తారు, ఈ రోజు నీకు సరుకు వచ్చిందని అంటే ఆయిల్ వచ్చింది, గీ వచ్చింది అని అంటే ఆ ట్యాంకర్ నుంచి ఐదు శాంపుల్స్ తీస్తారు. ఐదు శాంపుల్స్ తీసి వెంటనే వారి దగ్గర ఉన్న ల్యాబ్లో ఒక టెస్టింగ్ చేస్తారు. చేసిన తర్వాత బాగుంది అని అంటే తీసుకుంటారు, బాగలేదు అని అంటే రెండు శాంపుల్స్ తన దగ్గర పెట్టుకొని మిగతా రెండు, ఎందుకు ఐదు శాంపుల్లో ఒక శాంపుల్ టెస్టింగ్ పోయింది, రెండు శాంపుల్స్ మన దగ్గర ఉంటాయి, రెండు శాంపుల్స్ సరుకు తీసుకొచ్చిన వాడికి ఇస్తారు. ఇస్తే వాళ్ళు ఇందులో బాగలేదు బాగుంది అని చెప్పేసి వాళ్ళు టెస్ట్ చేయించుకోవచ్చు. వాళ్ళు టెస్ట్ చేయించుకొని వాళ్ళ దగ్గర ఉన్న రిపోర్టు ఇక్కడ రిపోర్ట్కి ఏమైనా తేడా వస్తే అప్పుడు మాట్లాడుకోవచ్చు ఎవరిది తప్పు ఉంది అని చెప్పేసి. ఇలాంటివి జరిగినాయా? ఎందుకు జరగాలి అని చెప్పేసి గతంలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుపుతాము అనే మాట కింద మాట్లాడడానికి ఒక వితండవాదం తేవచ్చు. గతంలో ఈ గీ అనేది ఎవరు విజయ మిల్క్ నుంచి తీసుకునేవాళ్ళు, లేదని అంటే నందిని మిల్క్ నుంచి తీసుకునేవాళ్ళు. సో ఇక్కడ ఇవి ప్రభుత్వ రంగ సంస్థలు కాబట్టి ఇవి తీర్చడానికి చేయడానికి అవకాశం లేదు అని అంటారు. ఈ విషయంలో ఎందుకు కానీ జరుగుండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నానంటే, ఈరోజు మనకు సోనా మసూరి బియ్యం ఇరవై రూపాయలకి ఇస్తారు అని అంటే మన తల్లో, మన చెల్లో, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా అలా ఇస్తున్నారంటే ఆ బియ్యాన్ని చూడమా? ఒకటికి రెండు సార్లు పర్యవేక్షంగా చూడమా? బియ్యం బాగుందా లేదో చూడమా? కొద్దిగా శాంపుల్ తీసుకొని దాంట్లో వండి బాగుందంటేనే తక్కువ రేట్ అయినా కానీ తీసుకుంటా అని చెప్పి తీసి తక్కువ రేటు ఉన్నంత మాత్రం లోపలికి వేసేసుకొని వండి పెట్టి మన కుటుంబ సభ్యులకు, మన పిల్ల పాపలకు పెడతామా? పెట్టం. ఇక్కడ ఒకవేళ మాకు తక్కువ వచ్చింది అని చెప్పింది మేము తీసుకున్నాము అనే మాట గిన వస్తే, తక్కువ వచ్చింది కాబట్టి ఇది నెయ్యా కాదని చెప్పి చూడాల్సిన బాధ్యత టీటీడీ మీద ఉందా లేదా?
దీన్ని ఏం చర్య తీసుకున్నారు దీని మీద? ఈ రికార్డు ఏమైంది? తీయండి రికార్డు. రికార్డు తీసి చెప్పండి, పలాని రోజు వచ్చింది, ఇన్ని వందల ట్యాంకర్లు వచ్చాయి, ఇంత శాంపుల్స్ తీసాం, ఇన్ని వందల ట్యాంకర్లు వచ్చాయి, ఇంత శాంపుల్స్ తీసాం, ఈ ట్యాంకర్కి ఇది రిపోర్ట్, ఈ ట్యాంకర్కి ఇది రిపోర్ట్, ఈ ట్యాంకర్కి ఇది రిపోర్ట్ అని చెప్పేసి ఈరోజు పెట్టండి దాన్ని. మీరు పెట్టలేదు అని అంటే మేము మీ మీద నమ్మ మీ మీద ఈ నింద కరెక్టే అని చెప్పి నమ్మాల్సి వస్తుంది. నమ్మే తీర్థం కూడా.